నమస్తే, welcome to TV2 Telugu news.
వలస పక్షుల అలసట ఆరాటం. ఆ క్రమంలోనే నేను నా రక్తం చూస్తే ఎర్రగా ఉండదు, పసుపుగా ఉండదు అని చెప్పుకొని తిరిగిన అన్నపూర్ణ సీనన్న ఈ మధ్య తన స్థాయిని ఈ మధ్య వేరే పార్టీలో చేరి ఒకసారి ఏదో మాట్లాడారు. సరే, బయట పార్టీకి వెళ్ళాడు, ఆయన ఏదో తన శీల పరీక్ష చేసుకుంటున్నారు అనుకున్నాం. కానీ ఇటు పార్టీ నాయకత్వాన్ని కానీ, నాయకత్వం ఈరోజు కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా నాయకులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి గురించి కానీ వ్యక్తిగత దూషణతో మాట్లాడుతున్నప్పుడు మాకు తప్పల. ఒక్కసారి ఆలోచించుకోవాలి సీనన్న. పార్టీ నాయకత్వం 9 ఎలక్షన్లు జరిగింది, నాయకులంతా ప్రతి ఎన్నికలకు నాయకులు మారుస్తున్నారు అని చెప్పి నువ్వు ఏదో విమర్శించావు. ఓకే, అది తర్వాత నువ్వు ఈ కావలిలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా పనిచేసావు. ఏ రోజన్నా 9 అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినా, ఎన్నో మున్సిపల్ ఎలక్షన్లు జరిగినా ఒక్క వార్డు కానీ ఒక్క బూత్ కానీ తీసుకొని పనిచేసి మెజార్టీ తీసుకొచ్చిన సందర్భం ఏదైనా ఉంటే చెప్పు, మేము మర్చిపోయింది. ఏ రోజు లేదు. నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పుకొని తిరిగావే తప్ప ఏ రోజు బాధ్యతాయుతంగా పార్టీలో పనిచేయాలి. నీకెందుకన్నా తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని విమర్శించే స్థాయి ఇది చెప్పు. తెలుగుదేశం ఎలక్షన్కి ఒకసారి మారుస్తుంది అనేసి. ఇక ఏదో మా కృష్ణారెడ్డి అన్న గారు మన కాదులు అని ఆయన ఏదో కామెంట్ చేశారని మాట్లాడుతున్నారు. 2014 నుంచి 19 దాకా ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యే, 19 నుంచి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే. ఈ 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వ కాలంలో ఎన్ని అరాచకాలు జరిగాయో వాళ్ళ మనస్సాక్షికే తెలియాల. అంటే ఆయన నా దైవం మా దేవుడు అని చెప్పుకున్న ఎన్టీఆర్ విగ్రహాన్ని కూల్చేసింది వైసీపీ ప్రభుత్వం కాదా? ఏమైపోయింది ఒకసారి మనసు తెచ్చుకున్నా. కేంద్ర ప్రభుత్వం ఈ కావలికి మంచినీటి పథకం పైలాన్ని 100 కోట్ల రూపాయలతోటి పైలాన్ని నిర్మిస్తే విధ్వంసం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం కాదా? మర్చిపోతే గుర్తు చేసుకున్నా. సీనియర్ పాత్రికేయుల మీద ఈ కావలిలో 2 సార్లు 3 సార్లు దాడులు జరిగినాయి. ఇదంతా మీ అందరికీ తెలుసు. ఇదంతా ఈ వైసీపీ ప్రభుత్వంలో కాదా? తెలుగుదేశం పార్టీ నాయకులపై వ్యక్తిగతంగా దాడులు జరిగినాయి ఈ వైసీపీ ప్రభుత్వంలో కాదా? ఈరోజు అక్రమంగా మాలాంటి నాయకుల పైన, మాలాంటి కార్యకర్తల మీద, మా అన్నాడు నాయకులందరి మీద మామూలు కేసులు ఉన్నాయి, అట్రాసిటీ కేసులు ఉన్నాయి. అందులో నువ్వు కూడా, నీ మీద కూడా ఏదో కొన్ని కేసులు ఉన్నాయి. నువ్వేం తప్పు చేసావు, నీ మీద కేసు ఉందో నీ మనసాక్షికి తెలియదా?
ఈ పార్టీ వదిలిపెట్టి వెళ్ళావు, అక్కడ ఉంటున్నావు, సరే ఓకే, నీ పార్టీ నువ్వు నిజాయితీగా పని చేసుకో. వెళ్ళిన రోజు నుంచి ఒక పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకుడి మీద వ్యక్తిగత దూషణ చేయడం ఎంతవరకు సబబు? అదేమన్నా అంటే 1982 నుంచి కృష్ణారెడ్డి గారు నాకు స్నేహితులు అంటే 1982 నుంచి ఈరోజు 2024 అంటే 42 సంవత్సరాల నుంచి ఆయనలో కనపడని అహంకారం, ఆయనలో కనపడని దుర్మార్గం నీకు ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అవ్వగానే కనపడిందా? ఆలోచించండి అన్న. ఇదంతా పబ్లిక్ గమనిస్తానే ఉంది. మీరు పార్టీ మారితే మారండి, మారిపోయారు, అయిపోయింది. ఒక పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకుడిని మీ ప్రతాప్ రెడ్డి గారినేమో ప్రతాప్ అనకూడదంట, నువ్వు మాత్రం ఒక గల్లీ స్థాయిలో లేదో తెలియదు, పట్టణ స్థాయిలో లేదో తెలియదు, మేం పెంచాం ఎన్టీఆర్ అభిమాని అన్నపూర్ణ శ్రీను మేము పెంచితే నువ్వు నాయకుడిలాగా చలామణి అయ్యావు. ఏ రోజు తెలుగుదేశం పార్టీ ఏ ఎన్నికల్లో నువ్వు నిజాయితీగా పనిచేసావో లేదో నీ మనస్సాక్షికి తెలుసు. ఓటేయడం కాదు, పార్టీ గెలుపు కోసం పనిచేయాలా, ఓడిపోయిన అండగా నిలబడాలా. ఏ రోజు చేసావో లేదో నీకు తెలుసు, మేము ఏ రోజు నేను ప్రశ్నించాలి. అలాంటిది తెలుగుదేశం పార్టీ నాయకులు మా నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ రోజు కావలి తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిగా కృష్ణారెడ్డి గారు వస్తే ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శిస్తారా? ఇన్ని అరాచకాలు ఈ రోజు మీకు తెలుసు. దళిత సోదరుడు కరుణాకర్ జరిగింది ఈ ప్రభుత్వంలోనే. ఇట్లాంటివి ఎన్నో అక్రమాలు చేస్తా ఉంటే వీటన్నిటిని గత 5 సంవత్సరాల నుంచి మా కృష్ణారెడ్డి అన్న నిశితంగా పరిశీలించినట్టున్నాడు. ఆయన నిశితంగా పరిశీలించినట్టున్నాడు. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజాయుతంగా ఈ ఎన్నికలు జరగాలన్నా, ఈ వైసీపీ అరాచకాలను అడ్డుకోవాలన్నా ఎంతో కొంత దూకుడుతోటి వాళ్ళకి అటాక్ ఇస్తే కానీ వాళ్ళు కంట్రోల్ అవ్వరు. ప్యారలల్ గా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు నైతిక స్థైర్యాన్ని నింపుతూ మనం ఎన్నికల్లో గెలవాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అనే ధోరణిలో ఈ వైసీపీ వాళ్ళ అకృత్యాలను ఎండగట్టడానికి కొంత దూకుడుతోటి మాట్లాడి మా అందరిలో జోషం నింపాడు. అంతేగాని ఆయన స్వతహాగా ఒక ఎడ్యుకేటెడ్, ఆయనకి అన్నీ తెలుసు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలన్న ధోరణిలో ఆయన ప్రయత్నం ఎన్నికల సమయం కాబట్టి అలాగే ఉంది. దానికి మీరు ఏదో వ్యక్తిగత దోషం దిగి మేము ఎమ్మెల్యే గారి బెడ్రూమ్ లోకి వెళ్తాం, బాత్రూమ్ లోకి వెళ్తాం, మీకు అక్కడ సముచిత స్థానం లేదు, మీ కార్యకర్తల్ని గౌరవించట్లేదు, అదే ముఖ్యము. సుపరిపాలన అందించడం ముఖ్యం. అభివృద్ధి దాని ద్వారా రేపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా గెలుస్తారంట. ఏంటి అభివృద్ధి? మైనింగ్ మాఫియానా, ఇసుక మాఫియానా, జే బ్రాండ్ అమ్మి ఆడవాళ్ళ పుస్తులు తెంచేయడంలోనా, వైసీపీ వాళ్ళ అక్రమాస్తుల్ని సంపాదించుకోవడంలోనా అభివృద్ధి ఎక్కడ జరిగింది? నువ్వు ఎన్టీఆర్ అభిమాని కదా, 5 రూపాయలు అన్నా క్యాంటీన్ తీసేశారు. దీనికి ఎన్టీఆర్ అభిమానిగా ఈరోజు వైసీపీలోకి వెళ్ళి ఏ సమాధానం చెప్తావు? ఇలాంటివి ఎన్ని జరిగినాయి. దయచేసి పార్టీ మారితే మారారు, ఏమైనా చేసుకోండి, అంతేగాని స్థాయికి మించి మా నాయకులను విమర్శిస్తే అది సబబు కాదు. ప్రజలు చూస్తూ మిమ్మల్ని క్షమించరని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.